బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
రాష్ట్ర అభివృద్ధిలో విశాఖపట్నంలో ఏర్పాటవుతున్న గూగుల్ డేటా సెంటర్ ఓ గేమ్ చేంజర్ గా నిలుస్తుందని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. తుని మున్సిపల్ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు అకుంఠిత దీక్షకు, IT శాఖ మంత్రి నారా లోకేష్ అవిశ్రాంత ప్రయత్నాలకు తార్కాణం ఈ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటన్నారు. సాగర్ నగరం విశాఖపట్నం దశ దిశను మార్చే మహా సాంకేతిక ప్రాజెక్ట్ అని ఎమ్మెల్యే దివ్య పేర్కొన్నారు. గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం వల్ల 2 లక్షల మంది నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని ఆమె పేర్కొన్నారు.
గూగుల్ ఏఐ డేటా సెంటర్ విశాఖపట్నం రావడం ఇది నిజంగా మన రాష్ట్రం చేసుకున్న అదృష్టం. అలాగే ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఇక్కడ మన విశాఖపట్నానికి రావడానికి కృషి చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే HRD and IT minister Shri Nara Lokesh గారికి కూడా మా తుని నియోజకవర్గం తరపున ప్రత్యేక ధన్యవాదాలు వారికి. ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ ద్వారా ఒక వైజాగ్ అనేది ఒక గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్గా మన రాష్ట్రం ఇది మారబోతుంది. అందుకు నిజంగా ప్రజలు కూడా చాలామంది హర్షిస్తున్నారు. గత ప్రభుత్వం అయితే ఒక విధ్వంసానికి తోడ్పడింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం మన ఈ యువతకి ఉపాధి కల్పించడంలో కానీ, ఒక విద్యా సంస్థ ఏర్పాటు చేయడం కానీ, వీటన్నిటిలో కూడా ముందుంటుంది మన కూటమి ప్రభుత్వం. ఈ గూగుల్ డేటా ఏఐ సెంటర్ అనేది మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్గా మారబోతుంది. గతంలో ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్న మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ఒక గేమ్ చేంజర్గా చేశారు. ఇవాళ ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది మన విశాఖపట్నం రావడంతో ఒక గేమ్ చేంజర్గా కాబోతుంది ఇదంతా కూడా. ఇవాళ కూటమి ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం. ముఖ్యంగా టీడీపీ పార్టీ పేదల మంచికి, వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే ఈ గూగుల్ డేటా ఏఐ సెంటర్ ద్వారా కూడా 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఏదైతే మేనిఫెస్టోలో మన యువతకి 20 లక్షల ఉద్యోగాలని ప్రామిస్ చేశామో అందులో భాగంగా ఇవాళ 2 లక్షల ఉద్యోగ కల్పన జరుగుతుంది. అలాగే 1.33 లక్షల కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది.